హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి వడియాలు పెడుతున్నాను అనమాట. ఒక గ్లాసు పిండికి 6 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. ఒక గిన్నెల పోసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి, మనం తినేదాన్ని బట్టి. ఒక హాఫ్ స్పూన్ అంత జీలకర్ర వేసుకోవాలి. 2 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఇక మన ఇష్టం, కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని నేను ఎక్కువ వేసిన. తర్వాత అవి ఆ వాటర్ మసిలేలోపు ఒక గిన్నె తీసుకొని ఒక చెంబు పిండి తీసుకున్నాను. గ్లాస్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. ఒక చెంబు పిండి ఒక గిన్నెలో పోసి 2 చెంబుల వాటర్ పోసుకోవాలి. అందులో ఆ గిన్నెలో 6 గ్లాసులు, ఇందులో 2 గ్లాసులు అనమాట. మొత్తం టోటల్గా 8 గ్లాసులు. ఒక్క గ్లాసు పిండికి 8 గ్లాసుల నీళ్ళు పోసి ఉండలు లేకుండా కలపాలి. ఫస్ట్ పిండి ఉండలు లేకుండా ఈ గిన్నెలో కలిపి పెట్టుకుంటే అందులో పోసినాక ఉండలు కట్టకుండా ఈజీగా అవుతుంది అనమాట. డైరెక్ట్ మనం ఎసర్లోనే బియ్యం పిండి వేసినాం అనుకో, మొత్తం ఉండలు కడుతుంది. ఇట్లా ఇంత పల్సగా కలుపుకోవాలి. 2 గ్లాసుల నీళ్ళు పోస్తే సరిపోతుంది. ఇప్పుడు బాగా మసులుతుంది కదా ఎసరు, మళ్ళీ ఒకసారి పిండి చెంచాతోటి కలుపుకోవాలి, స్పూన్ తోటి. అంటే ఒక గంటే కలిపి చిన్న మంట పెట్టుకొని పిండి మొత్తం అందులో పోసుకోవాలి. ఎసర్లా పోసుకుంటూ కలుపుకుంటూ పోసుకోవాలి. పోసి బాగా కలుపుకోవాలి. తొందరగా, ఎంతసేపు కాదు, ఒక 5 మినిట్స్లో అయిపోతుంది అనమాట. చాలా ఈజీ. ఇక ఎండాకాలం కదా, ఇప్పుడు అందరిగా వడియాలు అవన్నీ పెడతారు కదా. నేను వారం నుంచి అనుకుంటుంటే రోజు మబ్బుల పడతా ఉందనమాట. ఈరోజు కూడా కొంచెం చల్లగానే ఉంది. ఇక ఏమన్నా కానీ ఎండగొట్టని ఏమన్నా కానీ అయినట్టు ఇక స్టార్ట్ చేసినాం అనమాట. ఇక ఇట్లుండాలి పిండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఇక పైన అనమాట, మా బిల్డింగ్ పైన అయితే కాటన్ చీరలు పోద్దాం అనుకుంటే ఇంకా కాటన్ చీర దొరకలేదు టైంకు. మామూలుగా నార్మల్ చీరలనే, జార్జెట్ చీరలనే. మా శిరీష వాళ్ళ మంచం ఉందన్నమాట పైన. అయితే ఇక వాళ్ళ మంచం కొంచెం ఇట్లా నవార అనేది సో మొత్తం ఇట్లా లూజ్ అయిపోయింది. పిల్లలు ఇంటికాడ ఉండి ఒకటే ఎగురుడు దునుకుడు, దానిపైన కొంచెం లూజ్ అయింది. ఇక కింద పోస్తేనేమో దుమ్ము వస్తుంది గాలికి అన్నట్టు, ఏం కాదులే అనేసి ఇంకా మంచంలోనే చీర వేసి ఒక చీర పరిచినాం అనమాట. కలిపి పరిచి ఒకసారి మళ్ళీ పిండి కలుపుకోవాలి. ఇది చల్లగా కొంచెం చల్లగా అయింది అప్పటికే. పిండి బాగా కలుపుకొని ఇంకా పోసుకోవాలన్నమాట. స్టార్ట్ చేయాలి వడియాలు పెట్టడం. మురుకుల పావులతోటి కూడా పెట్టాలి, పెట్టొచ్చు. నేనైతే ఇంతకుముందు మురుకుల పావులతోటి కూడా పెట్టినా పోయినసారి. మాకు ఇంకో ఎన్ని కిలోలు పెట్టినా మాకు చాలామంది కాబట్టి ఎన్ని రోజులు రావు. ఇక రోజు స్టార్ట్ చేయాలన్నమాట వడియాలు పెట్టడం. మళ్ళా మే నెల అయిపోయింది అనుకో, ఎండలు కొట్టవు, మళ్ళీ ఆరవు ఇవి. ఆ రోజు ఇది ఎన్ని గంటలకంటే పొద్దున పావుతక్కువ 6 అయిందనమాట టైం. వడియాలు పెట్టేటప్పుడు పావుతక్కువ 6 అయింది. 5:30కి లేచి ఇంకా స్టార్ట్ చేసిన అనమాట ఉడకబెట్టడం. ఇంకా చీర వారిసి ఒక స్పూన్ తీసుకోవాలి మనం, కొంచెం రౌండ్గా కొంచెం లొంటగా రౌండ్గా ఉన్నగా అంటే తీసుకుంటే మంచిగా వస్తాయి అనమాట. అయితే ఇక మా అమ్మ వాళ్ళు వచ్చిర్రు అనమాట. ఒక 4 రోజులు ఉండిపోతామని వచ్చిర్రు అమ్మ వాళ్ళు. మా పైన మా తమ్మినోళ్ళు పెంట్ హౌజుల్లో ఉంటారు అనమాట, మా చిన్న తమ్మినోళ్ళు.
వాళ్ళ ఇంట్లో ఉన్నారనమాట. అంటే ఇంకా ఆడికి ఈడికి తిరుగుతూనే ఉంటారు. మా ఇంటికి, తమ్మినోళ్ళు, చిన్న తమ్మినోళ్ళ ఇంటికి, పెద్ద తమ్మినోళ్ళ ఇంటికి. పెద్ద తమ్ముడు కూడా మా లైన్లోనే ఉంటాడు, కానీ కొంచెం దూరమే ఉంటాడు, మరీ ఎక్కువ దూరం కాదు. పిలిస్తే కూతేస్తే వినబడే అంత దూరమే ఉంటాడు. ఇక అమ్మ కూడా పోస్తుంది అనమాట పొద్దున్నే. ఇక నేను ఒక్కదాన్ని పోస్తున్నా అనేసి వచ్చిందనమాట. ఇద్దరం కలిసి పోసినాం. ఈ చీర నిండిందనమాట. ఆ గిన్నె నిండా ఉడకబెడితే ఈ మంచం నిండుగా వచ్చినాయి అనమాట ఇట్లా. అయితే ఒక్కరోజు ఆరనే ఆరలేదు, ఒక్కరోజు ఆరుతుంది అనుకున్నాను. ఇదిగో చూసి ఇప్పుడే సూర్యుడు వస్తుండు, సూర్యుడు ఉదయిస్తుండు అనమాట. చీకటి చీకటే ఉంది ఇంకా కూడా. మంచిగా ఎండ కాకముందే పోస్తే కొంచెం ఎండ కొట్టదు అన్నట్టు పోసి వచ్చింది అనమాట. ఇది తెల్లారనమాట, ఆ రోజు ఎండలేదు. ఇది తెల్లారి మళ్ళీ సాయంత్రం అనమాట. మా వైష్ణవమ్మ వీడియో తీస్తుంది అన్నట్టు, పెద్దమమ్మీ నువ్వు నేను వెనకకెళ్ళి వీడియో తీస్తా అంటే సరే తీ అనేసి, ఒడియాలు పెట్టే రోజే పోదాం రారా అంటే పో నాకు నిద్ర వస్తుంది నేను లేవని అన్నది. ఇక తెల్లారి తీస్తుంది అనమాట. నిన్న రాలే కదా ఈరోజు తీస్తాపా అనేసి వచ్చింది అనమాట. ఇది పైన పెంట్ హౌస్లో అనమాట వడియాలు పెట్టింది. ఇక ఎండ కొడుతూనే ఉంది కొంచెం. ఇప్పుడు 5:30 6, 5:30 అయిందనమాట సాయంత్రము. ఇక కొంచెం ఎండినాయి మంచిగా, 2 రోజులు అయింది కదా. ఇక పెట్టిన రోజు కొంచెం మబ్బుల పడ్డది, తెల్లారి కొంచెం బాగానే ఎండ కొట్టింది. ఇక మొత్తం ఎండినాయి అనమాట. ఎండిన తర్వాత ఏం చేయాలంటే చీర మొత్తం ఫోల్డ్ చేయాలి, ఒడియాలతోటి సహా మొత్తం ఫోల్డ్ చేసి ఉల్టా చేసి నీళ్ళు చల్లాలి. నీళ్ళు చల్లి ఒక 4-5 నిమిషాలు నానబెట్టాలి ఒడియాలని. నానబెడితే మనకి ఈజీగా వస్తాయి అనమాట. మనం డైరెక్ట్ అట్నే తీసినాం అనుకో మొత్తం విరిగిపోతాయి, పొడి పొడి అవుతాయి అనమాట ఒడియాలు. ఒక 4-5 నిమిషాలు నానినాయి అనుకో, ఇగో ఇట్లా రౌండ్గా ఈజీగా మనం తీయంగానే వస్తాయి అనమాట. మళ్ళీ ఏం చేయాలంటే ఇట్లా చీరను ఇట్లా క్రాస్ పట్టుకొని గుంజాలి. గుంజితే మొత్తం ఇట్లా పైకి లేస్తాయి అనమాట, మంచి ఈజీగా వచ్చేస్తాయి. నేను చూపిస్తున్నా చూడండి, ఇగో ఇట్లా గుంజితే మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. అవి చూసిర్రు ఎంత బాగా లేస్తున్నాయి పైకి. అట్లా గుంజితే క్రాస్ పట్టి గుంజాలి, క్రాస్ పట్టి గుంజితే మంచిగా వస్తాయి. అన్నీ ఒక గిన్నెలకి వేసుకోవాలి. గిన్నెలకు వచ్చి ఫ్యాన్గా వేసిన తర్వాత కొంచెం ఇక ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుంటే సరిపోతుంది. అవి అన్నీ ఎంత బాగా వచ్చినాయి చూసిరా. నానితే మంచిగా నానితే వడియాలు మంచిగా అట్లా వస్తాయి అనమాట. మనం తీయని అవసరం లేదు, కష్టపడకుండా ఈజీగా వచ్చేస్తాయి మంచిగా రౌండ్గా. ఒక ఇక బేషన్లు అన్నీ వేసుకొని ఇక కొంచెం ఇంటికి కిందికి తీసుకుపోయి కొంచెం ఫ్యాన్ గాలి పెట్టిన అనమాట. ఇక తెల్లారే వరకు మంచిగా గలగల అయినాయి. ఇంకా తర్వాత ఇక వేయిస్తున్నా అనమాట వడియాలు. నూనె పోసుకోవాలి పొయ్యి మీద, బాగా వేడి కావాలి. బాగా వేడైన తర్వాత ఇక గిన్నె అయినాయి, ఆ గిన్నె నిండా చేస్తే గివ్వి అయినాయి అనమాట బేషన్లా. అది పెద్ద బేషనే. నూనె బాగా వేడైన తర్వాత ఇక కొన్ని కొన్ని వేసుకుంటే ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేసినా కానీ మళ్ళీ మొత్తం మంచిగా ఫ్రై కావు.
ఒక నాలుగైదు అట్లా వేసుకొని ఇట్లా మంచిగా పొంగుతాయి. వంట సోడా ఇట్లా ఏం అవసరం లేదు. జీలకర్ర వేసినాం కాబట్టి కొంచెం నల్లగా అయినాయి అంతే. మీకు జీలకర్ర వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, కానీ జీలకర్ర వేస్తేనే బాగుంటాయి. ఇట్లా మంచిగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వాయి కూడా ఇట్లనే వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇంతకుముందు అయితే మస్తు మురుకుల పావులతోటి పెట్టేది, చాలా చాలా చేసేది. ఈ మధ్యలో మా పిల్లలకేమో ఇవి నచ్చాయి అనమాట. కొనుక్కొచ్చినవి నచ్చుతాయి. ఇక వంట దూరపు కొండలు నులుపు అన్నట్టు మనం ఇంట్లో ఎత్తే ఏవి నచ్చాయి, బయట అయితే మంచిగా నచ్చుతాయి అనమాట. బయట ఇష్టపడతారు పిల్లలు, ఇప్పటి పిల్లలు. ఇక కొంతమంది మా అమ్మాయి, మా విశ్వనాథ్ అయితే ఇంట్లో తింటారు. మా విశ్వనాథ్ కూడా ఓసారి అంటాడు అవే కావాలని. ఇక కొన్ని వేయించిన అనమాట, మరీ మొత్తం వేయించలేదు. ఇక అందరు తినరు అన్నట్టు కొన్ని వేయించిన అనమాట. ఇక నేను, మా అమ్మాయి, మా విశ్వ కలిసి తింటున్నాం అనమాట. పప్పుచారు చేసిన ఇక ఈరోజు అనమాట, సాటర్డేనే ఇది. పప్పుచారు చేసి మంచిగా పాపడాలు వడియాలు వేయించుకున్నా. చూసారు ఎంత బాగా ఉట్టిగానే ఇట్లా అంటే పిండి పిండి అవుతున్నాయి అనమాట. అంత బాగా వచ్చినాయి, సాఫ్ట్గా, మెత్తగా, గట్టిగా లేకుండా. మంచిగా వేడి వేడి అన్నము, పప్పుచారు, వడియాలు పెట్టుకొని తింటే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. వడియాలు కూడా చాలా చాలా బాగా వచ్చినాయండి, సూపర్ టేస్టీగా ఉన్నాయి అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.